ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఎన్నో సంవత్సరాల నీ నిరీక్షణ ఈరోజు ఫలించబోతుంది. ఈ సాయి మాట వృధా కాదు, ఒక్కసారి విని చూడు అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరన్నా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఎన్నో సంవత్సరాల నీ నిరీక్షణ తప్పక ఫలించబోతుంది. ఈ సాయి మాట అస్సలు వృధా కాదు. కాబట్టి ఒక్కసారి నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించి చూడు, తర్వాత నీకే అర్థమవుతుంది. నిత్యము కూడా నిన్నే సేవిస్తూ ఉన్నాను కదా బాబా, అలాగే నిరంతరం నిన్నే స్మరిస్తూ ఉన్నాను. నా తండ్రివి నీవని భావించాను. ఎంతటి కష్టం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా, మరెంతటి ఆవేదన నన్ను కలిగించినా అన్నిటికీ కూడా నీవే దిక్కని ప్రతిరోజు కూడా నాకొచ్చే సమస్యలన్నీ కూడా నీ వద్ద విన్నవించుకుంటూ ఉన్నాను. ప్రేమకు నీవు దాసుడవనుకున్నాను. నా మదిలో ప్రేమ స్వరూపుడుగా మిగిలిపోయావనుకున్నాను. ఆర్తితో ఆర్తిస్తూ ఉన్నటువంటి నీ భక్తుణ్ణి ఇప్పటికీ కూడా నీవు కనుకరించకపోతే ఇక నాకు దిక్కెవరు సాయి అని నువ్వు నన్ను అడిగినటువంటి ఈ ప్రశ్నకు ఈ సాయి చెప్పే మాట తప్పక ఆలకించు. నేను నిన్ను నిరాశపరచను. ఎందుకలా ఆలోచిస్తున్నావు? ఎందుకలా వ్యర్థమైనటువంటి ఆలోచనలతో నీ మనసులో లేనిపోనటువంటి అపనమ్మకాన్ని చోటిస్తున్నావు? నాపై నీకు అంత అపనమ్మకం ఉన్నప్పుడు మరి ఎందుకిలా నన్ను ప్రశ్నిస్తున్నావు? నేను ఎప్పుడైనా సరే నీవేదైనా ఒక పనిని ఎంచుకున్నా, లేదంటే నీకు అది తప్పకుండా కావాలని నువ్వు మరీ మరీ అడిగినటువంటి నీ కోరికను నేను ఎప్పుడూ కూడా నిరాశపరచలేదు. కావాలంటే ఒక్కసారి నీవే బాగా ఆలోచిస్తే ఈ సాయి ఏంటో అర్థమవుతుంది. జీవితం కానీ, విధి కానీ, నీకు వచ్చిన పరిస్థితులు కానీ, నీకు వచ్చినటువంటి ఫలితాలు కానీ, నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఇవన్నీ నీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి సమయంలో కూడా నీకు తోడుగా నేను నిలబడ్డాను. అది నీకు గుర్తులేదా? రుణం తీర్చుకోవడానికి బంధువులే, రక్త సంబంధీకులే అవ్వనవసరం లేదు. ఎవరితో మనకు రుణం తీర్చుకోవాలని రాసిపెట్టి ఉంటుందో వారి వరకు మన సహాయము వెళ్తుంది, అలాగే మీ వరకు ఆ సహాయము వస్తుంది. కాబట్టి నేను కూడా నీతో పాటు ప్రయాణించడానికి నాకు నీకు మధ్య రక్త సంబంధమే ఉండనవసరం లేదు. నీకు తోడుగా నువ్వు నన్ను ఎప్పుడైతే ఆర్తితో సాయి అని పిలిచావో అప్పుడే నీ వద్దకు నేను వచ్చాను. నీ చుట్టూ నిత్యము కూడా నిన్ను గమనిస్తూ తిరుగుతున్నాను. నీతోనే కాదు, నా ప్రతి భక్తుల వదలోనూ, అలాగే వారి మనసులోనూ, వారి చుట్టూనూ నేను ఎప్పుడూ ఉంటాను. వారు చేసే ప్రతి మంచి పని, చెడు అన్నీ కూడా నేను గమనిస్తుంటాను.
నువ్వు ముందుగా జీవితం ఎలా ఉండాలని ఎన్నెన్ని ప్రణాళికలు వేసుకున్నా కూడా అది వ్యర్థమే. ఎందుకంటే ఎప్పుడు ఏం జరగాలో అప్పుడే అది జరిగేలా ఆ భగవంతుడు ఒక మంచి ప్రణాళిక ముందే నిర్ణయించి ఉంటాడు. మరిక ఎందుకు జరుగుతున్నటువంటి ఆ రోజు గురించి ఇప్పటి నుండే ఎక్కువగా ప్రయాసపడుతూ ఆలోచిస్తావు? అవన్నీ కూడా వ్యర్థమైనటువంటి పనులు. నిన్నటి గురించి చింతించకుండా, రేపటి గురించి బెంగపడకుండా చక్కగా ఈరోజు ఉన్నటువంటి జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించగలిగిన వారు నిజంగా అదృష్టవంతులు. కాలం అనేది అన్నిటికీ సమాధానం చెబుతుంది. ఎవరికి ఏది దక్కాలో అది వారికి దక్కేలా చేస్తుంది. ఇన్ని రోజులు కూడా నువ్వు కళ్ళు మూసుకొని ఎవరినైతే గుడ్డిగా నమ్మావో వారే నీ కళ్ళు తెరిపించి నీకు ఒక మంచి గుణపాఠాలను నేర్పించారనుకుంటున్నాను. ఇప్పటికైనా జీవితంలో ఎలా బ్రతకాలో, ఎవరిని నమ్మాలో, ఎవరిని ఎంతవరకు ఉంచాలో బాగా తెలుసుకో. నిన్ను ఎగతాళి చేసిన వారందరూ కూడా నేను వేగంగా ముందుకెళ్ళిపోయాను అని అనుకుంటున్నాను. కానీ వారు వెనక్కి తిరిగి చూస్తే పాపం వారు ఉన్న చోటే ఉండిపోయారు. మరొకరిని ఎగతాళి చేస్తూనే అక్కడే ఉండిపోయారు. కాబట్టి ఇక వారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించనవసరం లేదు. కాలం వారికి మంచి సమాధానం చెప్పబోతుంది. నాకు ఏదీ కలిసి రావడం లేదు, అసలు అదృష్టం అనేది నన్ను ఎప్పుడు చేరుకుంటుంది, నేను ఎంత శ్రమించాను, నేను ఎంతగా బాధపడినటువంటి రోజులున్నాయి, ఇవన్నీ నీకు తెలియదా బాబా అని నన్ను నిలదీయడం కాదు. అదృష్టం ఎప్పుడూ కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. అలాగే కేవలం నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయాలు మాత్రమే ఆ అదృష్టం నీ చెంతకు రావడానికి ఆధారపడి ఉంటుంది. నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయాలు నీ అదృష్టాన్ని కూడా నిర్ణయిస్తాయని తెలుసుకోలేకపోతున్నావు. అందుకు నీకు ఒక ఉదాహరణ చెబుతాను విను. ఒకరు నిరుపేద అయి ఉండి కూడా అతని చేతిలో చిల్లిగవ లేకున్నా అతను శ్రద్ధ, సబూరి, నమ్మకం అనేటటువంటి లక్షణాలను పుణికిపుచ్చుకోగలిగితే అతను జీవితంలో ఎప్పుడో సరి తప్పకుండా ఐశ్వర్యంతో ఆనందంగా జీవితాన్ని గడపగలుగుతాడు. అతను భగవంతుని యొక్క సన్నిధానాన్ని చేరుకుంటాడు. ఒకరు ధనవంతుడై ఉండి కూడా దేనికి అతనికి ఎటువంటి లోటు లేనివాడై జీవితాన్ని హాయిగా గడుపుతున్నప్పటికీ శ్రద్ధ, సబూరి, నమ్మకం అనేటటువంటి లక్షణాలు లేకుంటే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని అసలు ఎప్పటికీ పొందలేడు. నీకు ఎన్నో తెలుసు, అయినప్పటికీ నన్నే ప్రశ్నిస్తావు. నీకేదైనా సమస్య కానీ ఆపద కానీ ఎదురైతే నన్నే నిలదీస్తావు. ఏమిటి బాబా ఇలా చేశావు అని అడుగుతావు. అంతే తప్ప ఈ సమస్య నా చెంతకు వచ్చింది, ఇది నన్నేం చేయగలదు, దానికి అడ్డుగా నా సాయి రెండు చేతులను వేసి ఉన్నాడు. ఆ సమస్య కానీ లేదా ఏదైనా కానీ పెను ప్రమాదమైతే ముందు సాయిని దాటుకొని నా చెంతకు రావాలని మాత్రం ఈ నమ్మకాన్నైతే నాకు కల్పించలేకపోతున్నావు కదూ. అన్నిటికీ ఈ బాబా అవసరం ఉంటుంది. కానీ నీకేదైనా ఒక చిన్న బాధ కలిగినప్పుడు మాత్రం ఈ సాయి వెంటనే పరాయివాడిలా మారిపోతాడు. వెంటనే దూషించడం ప్రారంభిస్తావు.
ఎన్నోసార్లు నిన్ను సకల ఆపదల నుండి ఎలా కాపాడానో ఒక్కసారి గుర్తు చేసుకో. మనిషికి ముఖ్యంగా ఉండవలసినవి నమ్మకం, సహనమే. కాబట్టే ఇదంతా నీకు చెప్పవలసి వచ్చింది. ఇక నువ్వు నన్ను అడిగినది, నీకు నాపై కోపం వచ్చినది దేని గురించో తెలుసా? నీకు సరైనటువంటి గుర్తింపు లేదు, కష్టానికి తగిన ఆదాయం లేదు. ఇలా ఎన్ని రోజులని ఈ విధంగా బ్రతకాలి బాబా? ఏ పాప ఫలమో శాప ఫలితమో నా జీవితాన్ని ఎందుకు ఇలా అంధకారంగా మిగిలిచ్చావు? అయినా నేను సంతోషంగా ఉంటే నీకు చూడాలని లేదా బాబా అని నన్ను నిలదీస్తున్నావు. నీ శ్రమకు తగినటువంటి గుర్తింపు తప్పకుండా వస్తుంది. ఎన్నో సంవత్సరాల నీ నిరీక్షణ తప్పక ఫలిస్తుంది. అలాగే నీకు అడుగడుగునా అడ్డు తగులుతున్న వారిని అస్సలు పట్టించుకోవద్దు. వారు అలాగే నీ కష్టాన్ని దోచుకుంటున్నా కూడా నువ్వు మౌనంగానే ఉండు. ఎందుకంటే అది వారికి ఎట్టి పరిస్థితిలోనూ మంచిది కాదు. అసలు అలాంటి వారిని పట్టించుకోవద్దు. తప్పకుండా నీ ఆదాయం మెరుగుపడుతుంది. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కేలా చేస్తాను. ఈ పరిస్థితిలో నువ్వు అసహనానికి గురై ఆవేదనగా ఎక్కువగా నీకు నువ్వుగా అపనమ్మకాన్ని చోటిచ్చేలా చేసుకోవద్దు. నాపై నిండు నమ్మకాన్ని ఏర్పరచుకో. నాపైనే కాదు, నీకు ఇష్టమైనటువంటి ఏ దైవం పట్ల అయినా సరే అపనమ్మకాన్ని ఏర్పరచుకోవద్దు. ఏ భగవంతుడు కూడా మీరు కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకోడు. నీ శ్రమ ఏదీ కూడా వృధా పోదు. నీకు జీవితం పట్ల మంచి భావన ఏర్పడేలా గొప్ప సహాయాన్నే అందివ్వబోతున్నాను. నీ బిడ్డలకు నువ్వేదైతే ఇవ్వాలో అవన్నీ తప్పక ఇస్తావు. వారి ఆనందాలను చూసి మురిసిపోయే రోజులు రాబోతున్నాయి. నేనే స్వయంగా నీ వద్దకు వస్తున్నాను. నువ్వు తప్పకుండా నా ఉనికిని తెలుసుకుంటావు. ధైర్యంగా ఉంటావు కదూ. అలాగే నీ మనసును ప్రశాంతంగా కూడా ఉంచుకో. గడిచిపోయినటువంటి గతాన్ని మరలా మరలా తలుచుకోవద్దు. అలాగే నీకు నువ్వుగా ఎక్కువగా బాధ పెట్టుకోను వద్దు. దానివలన నీ ఆరోగ్యం కూడా దెబ్బతినే ప్రమాదం ఉంది. నేను చెబుతున్నాను కదా, నీ జీవితం సంతోషమయంగా కోల్పోయిన వారిని నీకు అందివ్వలేకపోయినా కోల్పోయినటువంటి కొన్ని సంతోషాలను నీకు తప్పక దక్కేలా చేస్తాను. ఈ బాబా ఎప్పుడూ కూడా వెనకడుగైతే వేయడు. మీకు దక్కవలసినటువంటి జీవితాన్ని మీకు ఇచ్చినప్పుడు మీరు పొందేటటువంటి ఆనందాన్ని మీరు ఎంతగా ఆస్వాదిస్తారో మిమ్మల్ని చూస్తూ నేను కూడా అంతే మురిసిపోతూ ఉంటాను. మీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటూ సంతోషంగా ఉంటారని ఈ సాయి మీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.